People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఏపీలో 24 నుంచి 10th supplementary పరీక్షలు. ఇరాన్ అధ్యక్షుడు ఇబ్రహీం రైసీ మరణం ముస్లిం సమాజానికి తీరని లోటు. సయ్యద్ సాదతుల్లా హుసైని. మూడేళ్లలో 50 లక్షల వృక్షాల నరికివేత మధ్య భారతంలోనే అత్యధికం. కేసీఆర్ హయాంలో 283.71 కోట్ల మొక్కలకు జీవం. ఆంధ్రప్రదేశ్లో 10వ తరగతి సప్లిమెంటరీ పరీక్షలు ఈ నెల 24వ తేదీ నుంచి జూన్ 6వ తేదీ వరకు నిర్వహించనున్నట్లు పాఠశాల విద్యాశాఖ కమిషనర్ ఎస్ సురేష్ కుమార్ తెలిపారు. పరీక్షల కోసం 1,61,877 మంది విద్యార్థులు పరీక్ష రాయనున్నారని వివరించారు. వీరిలో 96,938 మంది విద్యార్థులు, 64,939 మంది విద్యార్థినులు పరీక్షలు రాయనున్నారని తెలిపారు. పరీక్షల నిర్వహణకు 685 పరీక్షా కేంద్రాలు ఏర్పాటు చేశామని వెల్లడించారు. పరీక్షల నిర్వహణ కోసం 685 మంది చీఫ్ సూపరింటెండెంట్స్, 685 మంది డిపార్ట్మెంటల్ అధికారులు, 6,900 మంది ఇన్విజిలేటర్లతో పాటు 86 ఫ్లయింగ్ స్క్వాడ్స్ ఏర్పాటు చేశామన్నారు. ప్రతిరోజు ఉదయం 9:30 నుంచి మధ్యాహ్నం 12:45 వరకు పరీక్షలు జరుగుతాయని పేర్కొన్నారు. 24న ఫస్ట్ లాంగ్వేజ్, 25న సెకండ్ లాంగ్వేజ్, 27న థర్డ్ లాంగ్వేజ్, 28న మ్యాథమెటిక్స్, 29న ఫిజికల్ సైన్స్, 30న బయలాజికల్ సైన్స్, 31న సోషల్ స్టడీస్, 1న ఓఎస్ఎస్ పేపర్ 1, 3న ఓఎస్ఎస్సి పేపర్ 2 పరీక్షలు జరుగుతాయన్నారు. ఇస్లామిక్ రిపబ్లిక్ ఆఫ్ ఇరాన్ అధ్యక్షుడు డాక్టర్ సయ్యద్ ఇబ్రహీం రైసీ, విదేశాంగ మంత్రి హుస్సేన్ అమీర్ అబ్దుల్లాహియాన్లతో పాటు ఉన్న అధికారులకు జామతే ఇస్లామీ హింద్ అధ్యక్షుడు ఇరాన్ ప్రజలకు తన సంతాపాన్ని తెలియజేశారు. మీడియాకు ఒక ప్రకటనలో జేఐహెచ్ అధ్యక్షుడు దివంగత ఇరాన్ అధ్యక్షుడికి నివాళులు అర్పిస్తూ డాక్టర్ రైసీ మరణం ఇరానియన్లందరికీ మాత్రమే కాకుండా మొత్తం ముస్లిం సమాజానికి కూడా తీవ్ర నష్టమని అన్నారు. ఇరాన్ ప్రజల దుఃఖ సమయంలో మేము వారికి అండగా ఉంటాము. డాక్టర్ ఇబ్రహీం రైసీ ఒక దృఢమైన నాయకుడు, రాజనీతిజ్ఞుడు. రోజువారీ పాలన, రాజ్యాధికారంలో ప్రజల ప్రయోజనాలను నిలబెట్టడానికి అనేక కఠినమైన నిర్ణయాలు తీసుకున్నారు.
ఇతర దేశాలను ఆర్థిక దోపిడీకి లొంగదీసుకోవాలని కోరుకునే పాశ్చాత్య శక్తులకు ఆయన ప్రశంసనీయమైన ప్రతిఘటనతో ఎదుర్కొన్నారని గుర్తు చేశారు. అతని పాలస్తీనా వాదానికి మరియు జియోనిస్ట్ సెటిలర్ వలసవాదం పాలస్తీనాలోని దురాగతాలకు వ్యతిరేకంగా వారి ప్రతిఘటనకు దృఢమైన మద్దతు ఇచ్చారని గుర్తు చేశారు. ఇరాన్ మాజీ అధ్యక్షుడు సయ్యద్ సదాతుల్లా పోషించిన పాత్రను ప్రశంసిస్తూ భారత్ ఇరాన్ ద్వైపాక్షిక సంబంధాలను బలోపేతం చేయడంలో డాక్టర్ రైసీ అద్భుతమైన సహకారం అందించారు. చాబహార్ ఓడరేవును అభివృద్ధి చేయటానికి, నిర్వహించడానికి భారతదేశంతో 10 సంవత్సరాల ఒప్పందాన్ని చేసుకోవడంలో ఆయన ప్రముఖ పాత్ర పోషించారు. ఈ ఒప్పందం ఇస్లామిక్ రిపబ్లిక్తో మౌలిక సదుపాయాలు, వాణిజ్య భాగస్వామ్యాన్ని తదుపరి స్థాయికి తీసుకుని వెళ్ళింది. ఇది రెండు దేశాల ప్రజలకు ఒక వరం అని నిరూపించబడిందని అన్నారు. దేశంలోని సాగు భూముల్లో ఏండ్లుగా పెరుగుతున్న భారీ వృక్షాలు పెద్ద ఎత్తున నరికివేతకు గురవుతున్నాయి. గడిచిన మూడేండ్లలోనే 50 లక్షల వృక్షాలు అంతర్ధానమైనట్లు ఓ అధ్యయనం వెల్లడించింది. మధ్య భారతం, మహారాష్ట్రలో చెట్ల నరికివేత పెరిగినట్లు వెల్లడించింది. వ్యవసాయ భూముల్లో వరి, గోధుమ వంటి పంటలను వేయడానికి వృక్షాలను పెద్ద ఎత్తున నరికేసినట్లు అధ్యయనం పేర్కొంది. దీంతో పక్షులు, చిన్న జీవులు ఆవాసాలను కోల్పోవడమే కాకుండా జీవ వైవిధ్యం దెబ్బతిన్నట్లు పేర్కొంది. సాగు భూముల్లో భారీ వృక్షాల నరికివేత తెలంగాణలోనూ జరిగినట్లు అధ్యయనం వెల్లడించింది. అయితే తెలంగాణను ధాన్యాగారంగా మార్చడానికి అప్పటి కేసీఆర్ ప్రభుత్వం సాగును ప్రోత్సహించడమే మార్గమని భావించింది. ఈ క్రమంలో వ్యవసాయానికి తగినంత నీరు, 24 గంటల కరెంటు సరఫరాను అందుబాటులోకి తీసుకొచ్చింది. దీంతో సాగు విస్తీర్ణం భారీగా పెరిగింది. 2014-15లో యాసంగి, వానాకాలం కలిపి 1.31 కోట్ల ఎకరాలుగా ఉన్న సాగు విస్తీర్ణం 2022-23లో 2.09 కోట్ల ఎకరాలకు పెరిగింది. సాగు భూముల్లో నరికివేతకు గురి అయిన వృక్షాల వల్ల పర్యావరణ సమతౌల్యం దెబ్బతింటుందని భావించిన కేసీఆర్ సర్కారు హరితహారం పథకం కింద 9 ఏళ్లలో ఏకంగా 283.71 కోట్ల మొక్కలను నాటింది.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి.